ప్రపంచంలో ఉన్న కొందరు పనికిమాలిన Designers. Number one friends, ఈ టాయిలెట్స్ ని ఎవరు డిజైన్ చేసినాడో గానీ వానికి దండం. అసలు ఇలా ఎలా తయారు చేస్తారండి అంటే పాస్ పోయడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చొని పని కానిస్తున్న వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకునేందుకు ఇలా తయారు చేశాడేమో. నెంబర్ టూ, ఇది చూడండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ డిజైనర్ సింక్ ను చూడండి ఎలా డిజైన్ చేశాడో. I mean ఇందులో చేతులు కడుక్కునేందుకు పోతే అందరూ సిగ్గుపడతారేమో. నెంబర్ త్రీ, వీటిని చూడండి. వీటిని ఎవరైనా స్లైడ్స్ అంటారా? ఇందులో ఆడుకుంటే చిన్నపిల్లలు దెబ్బలు ఎలా తగిలించుకోవాలో నేర్చుకుంటారు. అసలు ఏం తాగి డిజైన్ చేశారో ఈ స్లైడ్స్ ను. నెంబర్ ఫోర్, ఇక్కడ ఇంజనీర్స్ ఈ ఇంటికి రెండు తలుపులు డిజైన్ చేశారు. కానీ ఎందుకు ఒకటే సరిపోతుందిగా? సర్లే లోపల నుంచి చూద్దామండి ఎలా ఉందో. ఈ డోర్ వెనక మెట్లున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటప్పుడు గోడ కట్టేస్తే సరిపోతుందిగా, డోర్ ఎందుకు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నెంబర్ ఫైవ్, ఈ వ్యక్తి పాండా రూపంలో ఉండే లాలీపాప్ ను కొంటాడు. చూడండి ఇది ఎంత క్యూట్ గా ఉందో. ఆ ఫైనల్లీ ఒక మంచి పని చేశారు Designers.
ఇదేంట్రా అయితే? అరే నీ.
ఒరే పాండా ఫేస్ కవర్ పైన మాత్రమే ఉందేంట్రా, ఇదెక్కడి ట్విస్ట్ స్వామి. ప్రపంచంలో ఉన్న కొందరు పనికిమాలిన designers part two. Number one friends, ఈ టాయిలెట్ డోర్ ఎవరు డిజైన్ చేశాడో కానీ వానికి సెల్యూట్. చూడండి ఈ డోర్ లో నుంచి మొత్తం కనిపిస్తుంది. కార్యక్రమం చేస్తూ ఉంటే బయట ఉండే వాళ్ళు లైవ్ లో చూస్తారు. అసలైన పబ్లిక్ టాయిలెట్ అంటే ఇదేనేమో, పబ్లిక్ చూసేలా. నెంబర్ టూ, టాయిలెట్ డోర్ చూశారు కదా, ఇప్పుడు ఈ సింక్ ను కూడా చూడండి. పైన కుళాయి ప్రొజెక్షన్ చూడండి ఎలా ఉందో. నీళ్లు సింక్ లో కాకుండా కింద నేల మీద పడుతున్నాయి. ఇందులో చేతులు కడగొచ్చో లేదో తెలియదు కానీ ఫ్లోర్ మాత్రం ఈజీగా కడిగేయచ్చు. నెంబర్ త్రీ, ఎండాకాలంలో మీకు బాగా ఉడుకుంటే మీరు ఎప్పుడైనా ఇంట్లో ఉండే కిటికీలను ఓపెన్ చేశారా? ఆబ్వియస్లీ ఓపెన్ చేసి ఉంటారు. అయితే ఇప్పుడు ఈ కిటికీలను చూడండి. ముందే ఇవి చిన్నగా ఉన్నాయి అండ్ ఒకటి ఓపెన్ చేస్తే ఇంకోటి ఓపెన్ కాదు. ఇది డిజైన్ చేసిన ఏమనాలి ఇప్పుడు?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నెంబర్ ఫోర్, ఇది గుచ్చి తయారు చేసిన ఐదు వందల డాలర్ల స్విమ్ సూట్. అయితే ఇది స్విమ్మింగ్ కి సూట్ కాదంట. ఇలా నేను కాదు వీళ్ళే అంటున్నారు. దీని డిస్క్రిప్షన్ లో వీళ్ళు ఇలా రాశారు, we advise that you do not wear it to swim. దీనికి స్విమ్ సూట్ అని పేరు ఎందుకు పెట్టారు, మళ్ళీ స్విమ్మింగ్ చేయకూడదని ఎందుకు రాశారు? నాకైతే అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైంటే కామెంట్ లో చెప్పండి. panikimalina designers part three. Number one friends, ఇది ఒక టాయిలెట్ లోపలి ఫోటో అండ్ ఈ టాయిలెట్ సీలింగ్ ను అద్దంతో కవర్ చేశాడు ఆ డిజైనర్. ఈ మిర్రర్ సీలింగ్ ఉండడం వల్ల లోపల జరిగే కార్యక్రమాలను బయట ఉన్నోడు ఈజీగా చూడగలడు. అండ్ ఇప్పుడు ఇది చూడండి, టాయిలెట్ లో ఎవడైనా ఇలాంటి టైల్స్ ను అటాచ్ చేస్తాడా? మేబీ ఇది ఒక బ్రౌన్ ఫ్లవర్ ఉండొచ్చు, బట్ చూస్తుంటే మనిషి పుప్పును గోడ మీద కొట్టినట్టుంది. నెంబర్ టూ, ఇంట్లో స్పేస్ తక్కువగా ఉంటే సామాన్లు ఒకే చోట సర్దడం మంచి విషయమే. అయితే ఇక్కడ ఈ మహానుభావుడు ఇంట్లో స్పేస్ లేదని టాయిలెట్ ను కిచెన్ లోనే అటాచ్ చేసుకున్నాడు. సీరియస్లీ చూడండి, టాయిలెట్ కు ఒక సపరేట్ సెల్ఫ్ అటాచ్ చేశాడు, అవసరం ఉన్నప్పుడు ఓపెన్ చేసుకునేలా. నెంబర్ త్రీ, ఆహా ఈ మ్యాంగో జ్యూస్ ఎంత ఫ్రెష్ గా ఉందో చూడండి. వెయిట్ ఏ మినిట్, అది అసలు మ్యాంగో జ్యూసే కాదు. చూడండి దీని మీద పెయింట్ రిమూవర్ అని రాసి ఉంది. అలాంటప్పుడు దీన్ని జ్యూస్ బాటిల్లో ఎందుకు రా ప్యాక్ చేశారు మీ?
కంట్రోల్.
నెంబర్ ఫోర్ ఫ్రెండ్స్, ఒక తెలివైన designer pencils Mickey Mouse shape లో తయారు చేశాడు. ఆ డిజైనర్ తో నాది ఒకే ఒక ప్రశ్న, ఇక్కడ ఎరేజర్ ఎందుకు ఇచ్చావురా? ఎరేజర్ ఇంత లోపల ఉంటే ఎలారా ఎరేజ్ చేసేది?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
Panikimalina designers part four. Number one friends, ఈ టాయిలెట్ సీట్ ను ఫిక్స్ చేసిన వాడికి ఒక దండం. చూడండి, టాయిలెట్ సీట్ ను రివర్స్ లో ఫిక్స్ చేశాడు. మేబీ అతనికి ఆ పని కొత్తగా అయి ఉండొచ్చు, బట్ ఎంత కొత్తడైనా కామన్ సెన్స్ ఉండదా వాడికి? నెంబర్ టూ, మనలో చాలా మంది ఎక్కడికైనా వెళ్తే ఆ ఏరియా పేరున్న టీ షర్ట్ కొనుక్కుంటారు. లైక్ మీరు గోవాకి వెళ్తే గోవా పేరున్న టీ షర్ట్ తీసుకుంటారు. అయితే ఇప్పుడు ఈ టీ షర్ట్ చూడండి, వీడు ఆఫ్రికా మ్యాప్ వేసి కింద ఏషియా అని రాశాడు. చిన్న పిల్లలు కూడా చెప్పేస్తారు అది ఆఫ్రికా మ్యాప్ అని. దీన్ని డిజైన్ చేసినప్పుడు పక్కగా సోషల్ స్టడీస్ లో ఫెయిల్ అయి ఉంటాడు. నెంబర్ త్రీ, చిన్నప్పుడు మీరు ఎప్పుడు ఒక్కసారైనా పోకేమాన్ చూసే ఉంటారు. చూడకపోయినా మీకు ఈ ఫేమస్ పికాచు తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఆట బొమ్మను చూడండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇందులో వీళ్ళు దాని చెవులు మరియు తోకల పొజిషన్ ను మార్చేశారు. అండ్ చూడడానికి ఆ బొమ్మ చండాలంగా ఉంది. మేబీ ఇది ఒక ఎర్రర్ అయి ఉండొచ్చు, బట్ క్వాలిటీ చెక్ చేసేవాడు నిద్రపోతున్నాడా ఏమన్నా? నెంబర్ ఫోర్, జనరల్లీ మనం ఆన్లైన్ లో ఏదైనా ఆర్డర్ చేయాలంటే ఫస్ట్ దాన్ని ఫోటో చూస్తాం, తర్వాత దాన్ని ఆర్డర్ చేస్తాం. సేమ్ ఇలాగే ఒక వ్యక్తి ఆన్లైన్ లో చూసి ఈ బియర్ ఆకారంలో ఉండే మగ్ ను ఆర్డర్ చేశాడు. అయితే ఆ ప్రోడక్ట్ టోటల్లీ డిఫరెంట్ గా వచ్చింది. వీళ్ళు బియర్ మగ్ ఇవ్వకుండా బియర్ మగ్ ఫోటోను నార్మల్ మగ్ మీద ప్రింట్ చేసి ఇచ్చారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
panikimalina designers part five. Number one friends, ఈ డోర్ ను ఒకసారి చూడండి. ఇందులో వీడు లాక్ చేసే కుండీను రివర్స్ లో ఫిక్స్ చేశాడు. కొద్ది కూడా తెలియలేదు వాడికి.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
డోర్ ను ఎలా లాక్ చేయాలి ఇప్పుడు? నెంబర్ టూ, ఇది చూడండి, డాగ్ స్టిక్కర్స్ అంట. కానీ ఇక్కడ స్టిక్కర్స్ అన్ని పిల్లి ఉన్నాయి. దీన్ని డిజైన్ చేసిన వాడికి డాగ్ కి క్యాట్ కి మధ్య తేడా తెలియదేమో. అలాగే ఇప్పుడు దీన్ని చూడండి, ఆస్ట్రిచ్ బొమ్మపై డాగ్స్ అని రాశారు. ఒరే, మీరు చిన్నప్పుడు స్కూల్ కి వెళ్ళారా లేదా? Number three friends, super market లో వాటర్ మెలన్స్ ఉన్న ప్లేస్ లో బ్రాక్లీ పెట్టారు. I mean seriously, బహుశా నాదే తప్పేమో, నేను చిన్నప్పుడు సరిగా చదువుకోలేదు. బ్రాక్లీనే వాటర్ మెలన్ అంటారేమో. సారీ ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నప్పుడు స్కూల్లో తప్పుగా చదివారు. బ్రాక్లీ అంటే వాటర్ మెలన్. నెంబర్ ఫోర్, ఈ బ్యాగ్ డిజైన్ చేసినోడు అసలు సినిమాలో చూడ్డేమో. మారియో బ్యాగ్ మీద కెప్టెన్ అమెరికా ఏంట్రా?
ఏంట్రా ఇది?
కెప్టెన్ అమెరికాకి మారియోకి అసలు సంబంధం ఏంట్రా? కెప్టెన్ అమెరికా ఎవడో తెలియనప్పుడు అతని పేరు ఎందుకు రాశారు? నెంబర్ ఫైవ్ ఫ్రెండ్స్, జనాలు రోడ్డు క్రాస్ చేసేందుకు జీబ్రా క్రాసింగ్స్ ఇస్తారు. అయితే ఇప్పుడు దీన్ని చూడండి, ఈ జీబ్రా క్రాసింగ్ మధ్యలో డివైడర్ వచ్చేసింది. అక్కడ డివైడర్ ఉన్నప్పుడు జీబ్రా క్రాసింగ్ ఎందుకు వేశారు? జనాలు డివైడర్ జంప్ చేసి రోడ్డు క్రాస్ అవ్వాలా? ఇంకా చాలు ఫ్రెండ్స్, వీళ్ళ తిక్క పనులు చూస్తుంటే ఒక్క పని కూడా సరిగ్గా చేయలేకపోయిన మనుషులు. Number one friends, road signs లో ఉండే వర్డ్స్ కష్టమైన వర్డ్స్ ఏమి కావు, అవన్నీ సింపుల్ వర్డ్సే. అయితే వాటిని కూడా వీళ్ళు సరిగ్గా రాయలేకపోయారు. చూడండి, వీడు బస్ స్టాప్ ని సస్టాప్ అని రాశాడు. అండ్ నో ఎంట్రీని నో ఎంట్రీ అని రాశాడు. నో ఎంట్రీ ఏంట్రా బాబు. ఎనీవేస్ ఇక్కడ చూడండి, రోడ్డు బార్డర్స్ పెయింట్ చేస్తుంటే అక్కడ మనోనికి ఈ ఆకులు కనిపించాయి. వాటిని పక్కకు జరిపి బార్డర్ గీయకుండా వీడు ఇలా చేశాడు. అండ్ ఈవెన్ అందులో రిఫ్లెక్టర్స్ కూడా పెట్టాడు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నెంబర్ టూ ఫ్రెండ్స్, ఇక్కడ వీనికి గోడకి పెయింట్ చేయమని జాబ్ ఇచ్చారు. గోడకి ఆనుకుని ఇక్కడ మొక్క కూడా ఉంది. అయితే వాడు దాన్ని జరపకుండా గోడకి పెయింట్ ఇలా వేశాడు. ఒరే, మరీ అంత గుద్దవరు వారా, మొక్కను జరిపి పెయింట్ వేయచ్చుగా.
కంట్రోల్.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నెంబర్ త్రీ ఫ్రెండ్స్, ఇక్కడ డోర్ హ్యాండిల్ ఇన్స్టాల్ చేసిన వానికి సలాం కొట్టాలి. ఎందుకంటారా, వాడు హ్యాండిల్ ను రివర్స్ లో ఫిక్స్ చేశాడు. డోర్ ని ఎలా క్లోజ్ చేయాలో ఇప్పుడు. నెంబర్ ఫోర్ ఫ్రెండ్స్, బర్గర్ లో బన్ మధ్యలో మీట్, కొంచెం చీజ్, కొన్ని కూరగాయలు, సాసెస్ వేస్తారు. కానీ ఈ బర్గర్ లో చూడండి, వీడు ప్రింటింగ్ లేబుల్ ను కూడా అందులోనే వేసి ఇచ్చాడు. భయ్యా, దాన్ని బాక్స్ పైన అంటించాలి, బర్గర్ లోపల కాదు. నెంబర్ ఫైవ్ ఫ్రెండ్స్, ఈ వ్యక్తి మెడల్ గెలిచాడు. చూడండి మెడల్ మీద ఏం రాసుందో. థాస్ట్ ఏందిరా, థర్డ్ రాది. ఇంకా చాలు ఫ్రెండ్స్, నా వల్ల కాదు. ఒక్క పని కూడా సరిగ్గా చేయలేకపోయిన మనుషులు. నెంబర్ వన్ ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్ అని రాసింది. అండ్ చూస్తుంటే ఐస్ క్రీమ్ కలర్ కూడా మ్యాంగో లానే ఉంది. బట్ ఇక్కడ వీడు ఫోటో పెట్టింది మాత్రం అవకాడోది.
వీడు ఖచ్చితంగా పొద్దు పొద్దునే తాగినాడు. నెంబర్ టూ ఫ్రెండ్స్, మీకు క్వశ్చన్ అడుగుతాను. సపోజ్ మీరు గార్డెన్ లో గడ్డి కట్ చేస్తున్నారు. కట్ చేస్తున్నప్పుడు గార్డెన్ లో ఇలాంటి కోన్ ఉంది, మీరేం చేస్తారు? దాన్ని పక్కకు తీసి గడ్డి కట్ చేస్తారు. కానీ ఈ మహానుభావుడికి అది కూడా తీయడం బరువైంది. ఎందుకంటే వాడు ఆ కోన్ జరపకుండానే గడ్డిని కట్ చేశాడు. ఆ కోన్ ఎత్తినప్పుడు దాని కింద గడ్డి అలానే ఉంది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నెంబర్ త్రీ, ఒకసారి క్యాలెండర్ చూడండి. ఇందులో ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాయి. కరెక్ట్ గా అనుకుంటున్నారా? అయితే ఇక్కడ చూడండి, దీన్ని ప్రింట్ చేసిన నా బట్ట ఇరవై రెండవ డేట్ నే మర్చిపోయాడు. అంటే ఇప్పుడు దీని తర్వాతి రోజుల డేట్స్ అన్ని రాంగే. భలే తగిలారా నాకు. ఈ క్యాలెండర్ కొన్న వాళ్ళని తలుచుకుంటుంటే బాధేస్తుంది. Number four friends, next month Valentine's Day వస్తుంది కదా,
ఉందా? మరెందుకురా నీకు?
పూర్తిగా వినండి. వ్యాలంటైన్స్ వీక్ లో లవర్స్ కేమో గానీ హార్ట్ షేప్డ్ ప్రొడక్ట్స్ అమ్మే వాళ్ళకి పండగే పండగ. ఎందుకంటే జనాలు అవే బాగా కొంటారు. అయితే ఇక్కడ చూడండి, సర్ప్రైజ్ your Valentine అని రాసి కింద సుత్తులు పెట్టారు. దీంతో ఎలా సర్ప్రైజ్ చేయాలరా? సుత్తితో కొట్టాలా? ఒరే సేల్ అయిపోయిన తర్వాత కనీసం స్టిక్కర్ అయినా మార్చొచ్చు కదరా నీ.
అల్లుడు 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 మూత్రం మింగే, మూత్రం మింగే, మూత్రం మింగే.
సరే, నెక్స్ట్ పార్ట్ లో మళ్ళీ కలుద్దాం. ఒక్క పని కూడా సరిగా చేయలేకపోయిన మనుషులు. నెంబర్ వన్ ఫ్రెండ్స్, మీరు ఆరెంజ్ జ్యూస్ తాగి ఉంటారు, యాపిల్ జ్యూస్ తాగి ఉంటారు. అయితే మీరు ఎప్పుడైనా డిఫాల్ట్ జ్యూస్ తాగారా? ఇక్కడ చూడండి, ఈ సూపర్ మార్కెట్ లో డిఫాల్ట్ జ్యూస్ కూడా అమ్ముతున్నారు.
నాకు అర్థం కాలేదు సార్.
మేబీ ఇది ఒక ప్రింటింగ్ ఎర్రర్ అయి ఉండొచ్చు, బట్ క్వాలిటీ చెక్ చేసే వాళ్ళు నిద్రపోతున్నారా? ఫ్యాక్టరీ నుంచి ఈ సూపర్ మార్కెట్ వరకు ఒక్కరు కూడా దీన్ని గమనించలేదా? ఏం మనుషులు రా బాబు. నెంబర్ టూ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, డోనట్స్ ఎంత ఫ్రెష్ గా కనిపిస్తున్నాయో. వావ్! కానీ ఒక్క నిమిషం, డోనట్స్ లో బోన్లెస్ ఏందిరా? అవేమన్నా మాంసంతో తయారవుతాయారా బోన్లెస్ స్టిక్కర్ అతికించడానికి? ఎవడు సుధా వీడు? నెంబర్ త్రీ, ఇది చూడండి, దీన్ని తయారు చేసినాడు యూరినల్ మరియు టాయిలెట్ పక్క పక్కనే ఫిక్స్ చేశాడు.
అక్కడెలా పెట్టారా?
అదేమన్నా టీమ్ యాక్టివిటీ ఆరా కలిసి చేసేందుకు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ప్రైవసీ ఉండాలి కదండి. నెంబర్ ఫోర్, ఇక్కడ చూడండి, వీళ్ళు రోడ్డు వేస్తున్నప్పుడు పారను రోడ్డులోనే వదిలేశారు. అరే ఒక్కరు కూడా అది కనిపించలేదారా? నెంబర్ ఫైవ్, ఇక్కడ ఈ సూపర్ మార్కెట్ లో వీళ్ళు పిల్లల పెన్సిల్స్ పెట్టాల్సిన చోట కత్తులు పెట్టారు.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అరే సీరియస్లీ, కొద్దిగా బుర్రుందారా మీకు? ఒక్క పని కూడా సరిగా చేయలేకపోయిన మనుషులు part four. Number one friends, ఒక రోజులో ఎన్ని గంటలు ఉంటాయి అండ్ ఒక వారంలో ఎన్ని రోజులు ఉంటాయి? చిన్న స్కూల్ పిల్లాడు కూడా ఇవి చెప్పేస్తాడు. కానీ ఇక్కడ సూపర్ మార్కెట్ లో చూడండి, ఓపెన్ నైన్ డేస్ వీక్ అంట. అండ్ ఇక్కడ స్టోర్ అయితే open twenty four hours day అంట. ఎవర్రా మీరంతా? ఫస్ట్ స్కూల్ వెళ్ళి చదువుకోండి మీరు.
చదువుకోండి first.
Number two friends, public toilets లో ఈ మధ్య ఇలాంటి సెన్సర్స్ ఉన్న కొళాయిలు ఉంటున్నాయి. చేయి పెట్టిన వెంటనే నీళ్లు వచ్చేస్తాయి, తీస్తే ఆగిపోతాయి. బాగుంది కదా, కొళాయిను ఆన్ ఆఫ్ చేయాల్సిన పని ఉండదు. అయితే ఇప్పుడు ఈ కొళాయిని చూడండి, దీన్ని తయారు చేసిన డిజైనర్ సెన్సార్ ను ఇక్కడ ఇచ్చాడు. అంటే నీళ్లు రావాలంటే మీరు కొళాయి కింద కాదు, ఈ పైప్ కింద చేతులు పెట్టాలి. అండ్ అక్కడ నుంచి చేతులు తీసేస్తే నీళ్లు ఆగిపోతాయి. ఇలా ఉంటే అసలు చేతులు ఎలా కడుక్కోవాలో. నెంబర్ త్రీ, ఇక్కడ ఈ టాయిలెట్ డోర్స్ చూడండి. ఈ డోర్స్ ను ఇన్స్టాల్ చేసిన అతను వీటిని రివర్స్ ఫిక్స్ చేశాడు. I mean seriously చూడండి, ఇక్కడ కింద నుంచి మొత్తం కనిపిస్తుంది.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నెంబర్ ఫోర్ ఫ్రెండ్స్, మీకు ఒక ప్రశ్న అడుగుతాను. దీని పేరేంటి? అరటిపండు, బనానా, మౌస్, కేలా, ఇంకా వేరు వేరు భాషల్లో వేరేలా అంటారు. ఓకే, ఏదేమైనా వీటికి ఒక పేరుంది, అది ఏ భాషలో అయినా సరే. కానీ మార్కెట్ లో పనిచేసే అతనికి వీటి పేరు కూడా తెలియదు. చూడండి, లాంగ్ ఎల్లో థింగ్ అంట. లాంగ్ ఎల్లో థింగ్ ఏంట్రా బాబు? చదువుకున్నారా నువ్వు అసలు? ఉందారా నీకు?
ఉందరా నీకు బుర్రుందా?
Control control.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా?
ఇక చాలు ఫ్రెండ్స్, వీళ్ళ పనులు చూస్తుంటే నాకు కోపం మామూలుగా రావట్లేదు.
ప్రపంచంలోనే చెత్త డిజైన్ కలిగిన ప్రొడక్ట్స్. నెంబర్ వన్ ఫ్రెండ్స్, చిన్నపిల్లల్ని కారులో మరసంగా కూర్చోబెట్టడం అనేది తల్లిదండ్రులకు ఒక పెద్ద టాస్క్. అందుకే దాన్ని ఈజీ చేసేందుకు ఒక డిజైనర్ చిన్నపిల్లల సీట్ మీద సిండ్రెల్లాను ప్రింట్ చేశాడు. అంతా బాగుంది, కానీ హెడ్ రెస్ట్ ను పైకన్నప్పుడు సిండ్రెల్లా మెడ ఇలా అయిపోతుంది. చాలా దరిద్రంగా ఉంది కదూ. మేబీ అతను జిరాఫ్ బొమ్మను ప్రింట్ చేయాల్సింది. నెంబర్ టూ, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వండర్ ఉమెన్ సినిమా వచ్చినప్పుడు అది బాగా హిట్ అయింది. దాని క్రేజ్ అప్పుడు అంత ఇంత కాదు. అందుకే కొందరు మహానుభావులు ఈ వండర్ ఉమెన్ కత్తెరను తయారు చేశారు. క్లోజ్ గా ఉన్నప్పుడు ఇది బానే ఉంటుంది, కానీ దీన్ని ఓపెన్ చేసినప్పుడు వండర్ ఉమెన్ మధ్యలో కట్ అయిపోతుంది. దీన్ని తయారు చేసిన వాడితో నాది ఒకే ప్రశ్న.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నెంబర్ త్రీ ఫ్రెండ్స్, ఈ టిష్యూ బాక్స్ ను ఒకసారి చూడండి.
ఏదో తేడాగా ఉందేంటి?
స్పైడర్ మ్యాన్ చేతులతోనే వెబ్ షూట్ చేస్తాడనుకున్నా, కానీ ఇక్కడేంటి వేరే చోట నుంచి టిష్యూస్ బయటకు వస్తున్నాయి. నెంబర్ ఫోర్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడో ఒక్కసారైనా మెట్ల మీద నుంచి జారిపడి ఉంటారు, లేదా పడుతూ పడుతూ తప్పించుకుని ఉంటారు. అప్పుడు గుండె మామూలుగా కొట్టుకోదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి ఈ మెట్లను చూడండి. ఇందులో మీరు కింద పడకుండా దిగితే గ్రేట్ అసలు. ఎందుకంటే ఈ వింత డిజైన్ వల్ల మెట్టు ఎక్కడ మొదలవుతుందో ఎక్కడ ఎండ్ అవుతుందో అసలు అర్థం కాకుంది. నెంబర్ ఫైవ్, నీట్నెస్ అంటే కొంతమందికి ప్రాణం. వీళ్ళు అన్ని నీట్ గా కనిపించాలనుకుంటారు. అయితే అలాంటి వాళ్ళకి ఈ బాత్రూమ్ లో ఉన్న సింక్ ను చూపిస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో. చూడండి దీని మీద డిజైన్ ఎలా ఉందో. ఎవడో సింక్ చుట్టుపక్కల బురద జల్లినట్టుంది.